ఎలక్షన్ కోడ్ ని దృష్టిలో పెట్టుకొని WARRIORS OF CHRIST టీంలో ఉన్న దైవజనులు ఎటువంటి ప్రలోభాలకు గురి కాకూడదని హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఆ హెచ్చరికకు లోబడి నిలబడిన దైవజనులకు ఈరోజు మనము నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అనే వాక్యం ముద్రించబడినటువంటి ఒక మొమెంటోని వారికి బహుకరించి, అలాగే శాల్వాతో వాళ్ళని సత్కరించాలని WOCT నిర్ణయం తీసుకునింది. మొట్టమొదటిగా పాస్టర్ విజయ్ భాస్కర్ గారు వేదిక మీదకి రావాలని కోరుతున్నాము. 2 నిమిషాలు వారు వారి సాక్ష్యాన్ని పంచుకుంటారు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా దేవాది దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అదేవిధంగా ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఈ కార్యక్రమంలో మరి అనేక సంవత్సరాలుగా నేను WARRIORS OF CHRIST కలిసి ముందుకు సాగుతూ వస్తున్నాను. అనేక విషయాలు నేర్చుకున్నాను. అంతేకాదు, WARRIORS OF CHRIST తరఫున నాకు అనుగ్రహించినటువంటి సన్మానం బట్టి ప్రత్యేకమైనటువంటి వందనాలు వారికి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు యేసు ప్రభు వారు ఒక వాక్యాన్ని మనకి హెచ్చరిక సెలవు చేస్తున్నాడు. మీరు మనుషులకి దాసులు కావద్దన్నాడు. కాబట్టి దేవుని యొక్క సేవకుడు దేవునికి మాత్రమే సేవకుడు. అన్ని విధాలుగా ఆయనకు లోబడుతూ ఆయన యొక్క చిత్తానుసారంగా ఆయన యొక్క రాజ్య వ్యాప్తి కోసం పనిచేసేవారే దేవుని యొక్క సేవకుడు. మరి ప్రభు చెప్పాడు ఒక సమయంలో, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఈ లోక సంబంధమైన రాజ్యం కాకుండా పరలోక సంబంధమైనటువంటి రాజ్యం కోసం మరి నాకన్నా అనేకమైన రెట్లు గొప్పవారు నా దైవజనులు. అన్ని విధాలుగా ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు చిత్తానుసారంగా ఆయన వైపు చూస్తూ ముందుకు వెళ్ళేటువంటి అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. వారితో పోల్చుకుంటే నేను చాలా అల్పమైన వాడిని. వాళ్ళందరూ కూడా తోడుండి సహాయం చేయగాక. ఆమేన్.
సత్కరించుటకు పాల్ ప్రభుకిరణ్ గారిని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ పాస్టర్ గారిని, పాస్టర్ ప్రసాద్ గారు, పాస్టర్ పాల్ ప్రభుకిరణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పాస్టర్ గారు 2 నిమిషాల సాక్ష్యాన్ని పంచుకుంటారు.
సర్వోన్నతుడైన దేవునికి మహిమ కలుగును గాక. రెండవ దినవృత్తాంతములు 16:9లో యథార్థవంతులకు న్యాయం చేయడానికి దేవుని యొక్క కనుదృష్టి వారి మీద నిలుచును ఒక మాట. అంటే నేను ఇందులో సభ్యుడిగా జాయిన్ అయినప్పుడు కొన్ని విషయాలు నేర్చుకున్నాను నేను. అది నేను నేర్చుకున్న వెంటనే దేవుడు నాకు ఇచ్చిన సంఘంలో బయలుపరిచాడు. దాన్ని అక్కడ ఎలా అయితే చేస్తున్నామో మరి తూచా తప్పకుండా WARRIORS OF CHRIST వ్యవస్థాపకులైనటువంటి రజనీ సార్తో నేను మాట్లాడుతూ వచ్చాను. అలాగే మరికొన్ని విషయాల్లో కూడా మనం ఎలా నిలబడాలి, ఏ విధంగా ఉండాలి, అసలు యథార్థంగా ఉండడం వల్ల ఎంత మేలు మేము చూసాం.
హలో గారు.
ఈ విషయంలో చాలా సంతోషిస్తూ ఉన్నాను నేను.
ఆహా, లేదు లేదు, చెప్పండి. అవునవును.
అలాగే సంఘంలో కూడా అలాంటిదే దేవుని కృపను బట్టి నేను చేస్తూ వస్తూ ఉన్నాను.
ఒకటి నలుగు ఒకటి, ఇంకోటి వెడ్డింగ్ ఒకటి.
ఇంకా ముందు WARRIORS OF CHRIST తరఫున ఇలాంటి కార్యాలు చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని తెలియపరుస్తూ సెలవు.
ఫొటోస్ ఒక 200 సబ్జెక్ట్ వస్తాయి, అవి 250 అట్లా.
పాస్టర్ తిమోతి గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాము.
నేను ఇంకా డీటెయిల్ చెప్తాలే అవి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకోమను.
వారిని సన్మానించడానికి డాక్టర్ రజనీష్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
రఫ్గా సెలెక్ట్ చేసుకోమను తనకి నచ్చినవన్నీ కొంచెం.
మహిమ కలుగును గాక. నిజంగా ఈ ఆధిక్యత కంటే ఇక్కడ చాలా ఆధిక్యత. పరలోకంలో ఒక వాక్యాన్ని చదివాను. స్టెఫను ఇక్కడ రాళ్లతో కొట్టబడుతుంటే అక్కడ పరలోకంలో మనిషి యేసు కుమార్ యేసు ప్రభు లేచి నిలబడుతున్నాడు. హల్లెలూయా. అంతకన్నా గొప్ప ఘనత ఇక్కడ మనం చేస్తే అక్కడ వస్తుంది. అట్లాగే చిన్నప్పటి నుంచి నాకు ఒక కోరిక, మదర్ తెరీసా లాగా చేయలేకపోయినా ఒక చిన్న పాయింట్ ఉంటుంది కదా, ఇన్ఫినిటీ అంటారు, చిన్న పాయింట్ అయినా ఒక పాయింట్ చేయాలని కోరిక. కానీ చాలా మందితో చేయాలనుకున్నాను, కానీ వాళ్ళు హెల్పింగ్ హ్యాండ్స్ అని ఇలా చెప్తూ ఉంటారు, కానీ దాని వెనక చాలా వాళ్ళు ఏదో సంపాదించుకోవడానికి చేస్తారు. కానీ నిజంగా WARRIORS OF CHRIST నాకు ఎప్పుడూ అనుబంధం ఉంది, కానీ అది ఈ ఇయర్ లోనే దాన్ని దేవుడు బహిర్గతం చేస్తారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఎలక్షన్స్ మూమెంట్ లో ఒక వ్యక్తి వచ్చి నాకు చెప్పాడు. ఆయన కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. అతను వచ్చి మీ యొక్క ప్రేయర్ టవర్కి నేను సౌండ్ సిస్టమ్ తీసిస్తానని చెప్పాడు. నేను చెప్పాను, నా ప్రభువుకు ప్రార్థన చేస్తే ఆకాశ వాకిలు తెరిచి పట్టజాలను దీవెనిస్తాడు, ఈ దీవెన నాకు అవసరం లేదని చెప్పాను. హల్లెలూయా. అంటే దేవుని నామానికి స్తోత్రం. ఇంకా దేవుని కొరకు అలా నీతిగా బ్రతకాలన్న ఆ కోరిక వాంఛ ప్రతి దైవజనునికి ఉండాలని కోరుకుంటూ ఇంత గొప్ప భాగ్యం నాకు ఇచ్చినటువంటి WARRIORS OF CHRIST team members అందరికీ, రజనీష్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.